హలో హాయ్ అండి, welcome back to my channel parijyo vlogs. ఈరోజు వీడియోలో అయితే బొబ్బరి వడలు చాలా టేస్టీగా ఉంటాయి, మంచి క్రంచీ క్రంచీగా ఉంటాయి. ఏంటబ్బా వంటగది మారింది అనుకుంటున్నారేమో, ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. అక్కడికైతే వెళ్ళాము, ఆంధ్రాకైతే వెళ్ళాము బెంగళూరు నుంచి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదామా. బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకుందాం ఫస్ట్ అయితే. అవి మరుగుతూ ఉంటుంది ఆయిల్ అనేది. నాకెందుకో బొబ్బరి వడలు తినాలి అనిపించింది. మెయిన్గా అయితే మా అమ్మ వాళ్ళది షాపు, ఇంకా షాప్లో అన్నీ ఉంటా ఉంటాయి కదా, ఒకటి తీస్తే ఇంకోటి కనబడతా ఉంటాయి. అలాగే చూస్తూ ఉంటే నాకైతే బొబ్బరి వడలు బొబ్బర్లు కనిపించాయి. ఇంకా వడలు చేసుకుందాం, చాలా రోజులు అయ్యింది, మళ్ళీ తినాలి అంటే తినలేము అని చెప్పేసి ఇంకా నేనైతే ఇవి చేసుకుందాము అని చెప్పి మా అమ్మ అంటే చేసుకుందాంలే, నువ్వు మళ్ళీ తినవు కదా అని చెప్పేసి ఇంకా మా అమ్మే మొత్తం అయితే స్టార్ట్ చేసింది. వీటిలో అయితే ఇప్పుడు టేస్ట్ తగ్గట్లు కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. సాల్ట్ జీరా అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఆల్రెడీ దాంట్లోనే అల్లము ఇంకా పచ్చిమిర్చి ఆనియన్ తొక్కు వేసేసారు. అంటే రుబ్బుతా పప్పును రుబ్బుతూ ఉంటారు కదా, ఆ టైంలోనే అవి కూడా దంచేస్తారు. ఇంకా దీంట్లో ఇంకొంచెం ఫ్లేవర్ బాగుంటుంది అని చెప్పేసి కొత్తిమీర కూడా కట్ చేసి అయితే మొత్తం కూడా మిక్స్ చేసేస్తున్నాను. కొత్తిమీర వేయడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది కదా. చాలామంది కరివేపాకు కూడా వేసుకుంటారు. ఇంకా నేనైతే కరివేపాకు అయితే ఏమీ వేయట్లేదు. మ్యాక్సిమం మంచిగా అయితే ఫ్రెష్గా అయితే ఏం లేదు, ఇంకా ఎందుకులే కొత్తిమీర అయితే ఫ్రెష్గా ఉంది అని చెప్పేసి కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. చూడండి, మా అమ్మ మిక్సీలో కాకుండా రోట్లో మరీ రుబ్బింది. మిక్సీలో అంత బాగుండదు, రోట్లో అయితే మంచి క్రంచీ క్రంచీగా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అని చెప్పేసి ఇంకా మా అమ్మే నానబెట్టి వాటిని అంతా వాష్ చేసి, రాళ్ళు ఉంటాయి కదా వీటిలో, అదంతా గాలించేసి ఇంకా రోట్లో అయితే రుబ్బు అయితే ఫైనల్గా అయితే నా చేతికి ఇచ్చింది. మా అమ్మాయి వేస్తాను అందుకని నేను వేస్తాలే, వీడియో తీసుకుంటాను, మళ్ళీ తర్వాత పెడతామో లేదో వీలున్నప్పుడే వీడియో చేద్దాంలే, ఖాళీగా కూర్చున్నా ఆలోచించుకుంటా ఉంటాంలే అని చెప్పేసి ఇంకా నేనే స్టార్ట్ చేశాను వంట చేద్దాము అని చెప్పేసి. సర్జరీ అయితే సాటర్డే అయిపోవాలి, కానీ మేమైతే కొన్ని కారణాల వల్ల అయితే పోస్ట్పోన్ చేసాము. సర్జరీ చేసే ముందు అయితే కంపల్సరీ సిటీ స్కానింగ్ అయితే తీయాలి అని చెప్పేసి అన్నారు. సిటీ స్కానింగ్ తర్వాతే అని చెప్పేసి ఇంకా సిటీ స్కానింగ్ తీయించుకోవాలి అంటే ఫ్రైడే అలా తీయించుకోవాలి. మొన్న అమావాస్య ఇవన్నీ వచ్చాయి, అమావాస్య ముందు ఎందుకులే అని చెప్పేసి ఇంకా మా అమ్మ వాళ్ళు కొన్ని కొన్ని రీజన్స్ వల్ల అయితే పోస్ట్పోన్ అయితే చేసాము. ఇప్పుడైతే మళ్ళీ నెక్స్ట్ వీక్ అయితే పోస్ట్పోన్ పడ్డది, సాటర్డే అవ్వచ్చు మేబీ. ఇంకా ఫోన్లో సార్కి చెప్పడం ఎందుకులే అని చెప్పేసి సార్ అయితే సాటర్డే వచ్చి అడ్మిట్ అయిపోండి అని చెప్పేసి అన్నారు. సిటీ స్కాన్ తీయించుకొని ఇంకా అడ్మిట్ అయిపోండి అన్నారు. అయితే ఇవన్నీ ఫోన్లో చెప్పడం కన్నా డైరెక్ట్గా వెళ్ళి కొన్ని కొన్ని రీజన్స్ వల్ల ఇలాగా అని చెప్పేసి నెక్స్ట్ వీక్ చేయించుకుందాము అని చెప్పి ఇంకా డైరెక్ట్గా కలిసి వెళ్ళి చెప్దామని చెప్పేసి అనుకున్నాము. ఇంకా సార్కి అయితే హాస్పిటల్కి అయితే ఫోన్ అయితే చేయలేదు, వెళ్ళి కలిసి డైరెక్ట్గా ఇంకా మాట్లాడుకుందాము ఇన్సూరెన్స్ అన్నిటి గురించి అని చెప్పేసి.
నాకైతే ఈ సంవత్సరం అస్సలు కలిసి రాలేదు. కలిసి రావడం ఏంటంటే అస్సలు బాగాలేదు కూడా. నాకు ఇయర్ స్టార్ట్ అయిన కాడ నుంచి సర్జరీలని, హెల్త్ ఇష్యూస్ అని, త్రీ మంత్స్ కంటిన్యూస్గా ఫీవర్ అని అస్సలు ఏం బాగాలేదు. ఇంకా ఇయర్ ఎండింగ్ కూడా మళ్ళీ ఆపరేషన్ అంటే చూసారా, అస్సలు ఈ ఇయర్లోనే నేను మొత్తం ఇప్పుడు చేయించుకునే దాంతో కలిపి మొత్తం మూడు సర్జరీలు అయితే చేయించుకుంటున్నాను. రెండు ల్యాప్రోస్కోపీ, ఒకటైతే డెలివరీ పరంగా డెలివరీకి. ఇంకా మీకు ఈ సంవత్సరం అంటే ఈ ఇయర్ ఎలా కలిసి వచ్చిందా లేదో ఒకసారి అయితే కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. నాకైతే అస్సలు కలిసి రాలేదు. ఇంకా నెక్స్ట్ ఇయర్ ఎలా ఉంటుందో ఇంకా దేవుడి దయ బాగుండాలి అని చెప్పేసి నేనైతే దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. నేనే ఒక పక్క వంట చేస్తూ ఉంటే ఇంకా మా సాత్వి కూడా నా పక్కకు వచ్చి చూడండి బొమ్మలతో ఆటలాడుతూ ఉంది. అవి కలర్ కలర్ఫుల్గా ఉన్నాయి, ఇంకా చిన్నగా ఉన్నాయి కదా, వాళ్ళు చెల్లి చూస్తే ఇంకా లాగేసుకుంటుంది, మెయిన్గా అయితే నోట్లో పెట్టేసుకుంటుంది. అందుకని ఇంకా దూరంగా వచ్చి ఒకటైతే ఆడుకుంటూ ఉంది. మేమైతే అసలు ఈ రోజు వెళ్ళిపోవాలి బెంగళూరు, జస్ట్ హాస్పిటల్లో చూపించుకొని ఇంకా మెడిసిన్ తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాము. ఈ పాపను కూడా చూసి వన్ వీక్ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండి మండే వెళ్ళిపోదాము అని చెప్పేసి రిటర్న్ టికెట్స్ కూడా బుక్ చేసుకున్నాము. తీరా చూస్తే చూడండి ఏమైందో, ఆపరేషన్ అన్నారు. ఇంకా తప్పదు కదా, ఇంకా నేనైతే ఇక్కడే ఉన్నాను. ఇంకా మా పాప చూడండి ఏ విధంగా ఆటలాడుతూ ఉందో. ఇదంతా కూడా ఇంకా మా అమ్మ వాళ్ళది వంటగది. ఇది లోపలంతా కూడా ఇంకా రూమ్స్. ఎప్పుడు అయితే వీడియోలు అయితే తీయలేదు ఇక్కడ, ఎప్పుడు ఇంకా నేను బెంగళూరులోనే ఎక్కువ వీడియోస్ అయితే తీశాను. ఇంకా మా సాత్వి కూడా గారెలు అదే వడలు సూపర్గా ఉన్నాయని చెప్పేసి చూడండి ఏ విధంగా డాన్స్లు వేస్తూ ఉందో. ఇంతకీ మీకు ఈ సంవత్సరం కలిసి వచ్చిందా రాలేదో ఒకసారి, అలాగే ఎంతమంది ఈ సంవత్సరం అంతా బాగా కలిసి రాలేదు అనుకుంటున్నారు కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారో, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కింద కనబడుతున్న సబ్స్క్రైబ్ బటన్ అయితే క్లిక్ చేయండి. ఎంతమంది చూస్తున్నారు ప్రతి ఒక్కరు ప్లీజ్ ఒక లైక్ అయితే చేయండి. మీరు చేసే లైక్ వల్లే నాకు కొంచెం చేయాలని ఇంట్రెస్ట్గా ఇంకొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఫైనల్గా అయితే మన వడలు బొబ్బరి వడలు అయితే సూపర్గా ఉన్నాయి. నార్మల్గా తిన్నాను, ఇంకా ఇంట్లో చికెన్ ఉంది కదా అది కూడా వేసుకొని తిందాం ఇంకా సూపర్గా ఉంటుంది అని చెప్పేసి ఇంకా చికెన్తో కూడా లాగించేస్తున్నాను. మంచిగా అయితే ఏదో వీడియో కోసమే తిన్నాను కానీ అంత హెవీగా అయితే ఏం తినలేదండి, ఏదో లైట్గా టేస్ట్ చేసి అయితే వదిలేసాము. కానీ ఇవైతే ఏదో తిన ఈ అన్ని వంటలు అందరి కోసం చేస్తే ఇదైతే నా కోసమే నేనైతే చేసుకున్నాను ప్రత్యేకంగా కావాలి అని చెప్పేసి. మీలో ఎంతమందికి అలా వడల్లో చికెన్ వేసుకొని గారెల్లో చికెన్ వేసుకొని తింటే ఇష్టము? వడల్లో గారెల్లో చికెన్ వేసుకుంటే చాలా బాగుంటుంది. చట్నీలు అన్నిటికన్నా కానీ చికెన్ బాగుంటుంది కాంబినేషను. ఇంకా మన వీడియోలు కూడా ఎలా ఉన్నాయో కింద కామెంట్ సెక్షన్లో అయితే రాయండి. బాగున్నాయా బాగాలేదా, ఇంకొంచెం మంచిగా చేస్తే బాగుంటాయి అది కూడా చూడండి. మ్యాక్సిమం వీడియోలు చేయడానికే చూస్తాను, ఒకవేళ వీలు కుదరకపోతే చేయడం అయితే చేయకపోవచ్చు, మేబీ చెప్పలేము కదా, అన్ని టైంలో మన చేతిలో ఉండవు. చూద్దాం, మ్యాక్సిమం ట్రై చేయడానికే చూస్తాను. ఇంకా నెక్స్ట్ అయితే విజయవాడ అయితే వెళ్తున్నాము. ఇది తెలుసా అండి, Eluru bus stand. Vijayawada ticket తీసుకొని ఇంకా హాస్పిటల్కి అయితే వెళ్తున్నాము. ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.